Kakinada collector కార్యాలయ ఆవరణలో జిల్లా మీడియా సెంటర్ను కలెక్టర్ j.nivas ప్రారంభించారు. ఈ సెంటర్లో అభ్యర్థుల యాడ్స్ పై పర్యవేక్షణ కోసం నియమించిన కమిటీ ఇక్కడి నుంచే పనిచేస్తుందని, అలాగే మీడియాకు అవసరమైన సమాచారం కూడా ఇక్కడి నుండి అందించడం జరుగుతుందని ఆయన తెలిపారు. ప్రజాస్వామ్యంలో మీడియా పాత్ర అతి ముఖ్యమైనదని, అందుకే కలెక్టర్ కార్యాలయంలోనే మీడియా కేంద్రం ఏర్పాటు చేసినట్లుగా collector nivas తెలిపారు.
జిల్లాలో Media certification and monitoring committee ప్రారంభించడం జరిగింది. క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలక్ట్రానిక్ మీడియాలో వాళ్ళు ఏవైతే క్యాంపెయిన్ మెటీరియల్ ప్రచారం చేయాలని అనుకున్నారో దానికి కావాల్సినటువంటి పర్మిషన్ ఈ కమిటీ ద్వారా తీసుకోవాలా. ఈ కమిటీ అనేది వాళ్ళు ఇచ్చినటువంటి మెటీరియల్ అది ఎంసీసీ దాని పరంగా ఉందా లేదా అని చెప్పి దాన్ని నిర్ధారణ చేస్తూ then ఈ కమిటీ అనేది పర్మిషన్ ఇస్తుంది. అండ్ అదే రకంగా ఇక్కడ వాళ్ళు ఇది ఎన్నిసార్లు వాళ్ళు దాన్ని ప్లే చేస్తారు అండ్ దానికి కావాల్సినటువంటి ఎక్స్పెండిచర్ ఎంత అయింది, ఆ ఎక్స్పెండిచర్ కూడా క్యాల్కులేట్ చేస్తూ మళ్ళీ క్యాండిడేట్ ఒక ఎక్స్పెండిచర్లో అది మనం నోట్ చేసుకోవడం జరుగుతూ ఉంది. సో ఈ కమిటీ ముఖ్యంగా ఎలక్ట్రానిక్ మాధ్యమంలో మరి క్యాండిడేట్స్ తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు అన్నీ కూడా తీసుకుంటున్నారా లేదా అనేది కమిటీ మానిటర్ చేస్తుంది. kakinada జిల్లాలో.